Hi all, welcome back to our channel Healthy Spice. ఇవాళ నేను వచ్చేసా మీ ముందుకి ఒక మంచి టేస్టీ అయిన క్విక్గా చేసుకునే ఒక స్నాక్ రెసిపీ అండి. గుంట పొంగనాలు అందరికీ తెలిసినవే అంటారా? కాదండి, ఇవాళ నేను మిగిలిపోయిన అన్నంతో గుంట పొంగనాలు చేస్తున్నా. అలాగే దీనికి కాంబినేషన్గా ఒక మంచి చట్నీని కూడా చూపించబోతున్నానండి. ఈ గుంట పొంగనాలు అలాగే ఈ చట్నీతో అద్భుతంగా ఉంటాయి. అలాగే చాలా క్విక్గా కూడా అయిపోతాయండి. దీనికి ఎలాంటి పప్పులు నానబెట్టక్కర్లేదు. ఈ విధంగా మధ్యాహ్నం మిగిలిపోయిన అన్నాన్ని అయితే తీసుకున్నా నేను. ఇప్పుడు ఈ అన్నం కొలుచుకోవడం కోసం నేను ఇక్కడ ఒక కప్పుతో అయితే మెజర్ చేస్తున్నాను. చూడండి, ఈ కప్పుతో అయితే నేను ఈ అన్నాన్ని మెజర్ చేసుకుంటున్నాను. ఈ కప్పుతో నాకు ఇక్కడ ఒక కప్పు వరకు ఈ అన్నం అనేది వచ్చింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ అన్నాన్ని మిక్సీ జార్లోకి వేసుకుంటున్నా. ఒక కప్పు వరకు వాటర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఎంత మెత్తగా అంటే కాటుకులాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా చాలా సాఫ్ట్గా చెప్పా కదా, కాటుకులాగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా ఇంత మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఒక కప్పు రైస్కి ఒక కప్పు వాటర్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఈ గ్రైండ్ చేసుకుందంతా ఈ బౌల్లోకి వేసేసుకోవాలి. మనకి సమ్మర్ సీజన్లో అన్నం బాగా ఎక్కువగా మిగిలిపోతుంది కదండి, డీప్ ఫ్రై కాకుండా ఈ విధంగా చేసి పెట్టండి, పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు బొంబాయి రవ్వ, అరకప్పు పెరుగు, ఒక అరకప్పు వాటర్ వేసుకుని ఇవన్నీ కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు మజ్జిగ తీసుకునేటట్టయితే కనుక ఒక కప్పు వరకు మజ్జిగ తీసుకోండి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది పుల్ల పెరుగు కాదండి, కమ్మటి పెరుగే తీసుకున్నా నేను ఇక్కడ. పుల్ల పెరుగు తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుని దీని మీద మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాల వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఎక్కువసేపు అక్కర్లేదండి, పది నిమిషాలు పెట్టుకుంటే సరిపోతుంది మనకి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి, మన రవ్వ అనేది ఈ పెరుగు అలాగే నీళ్ళని పీల్చుకుని చాలా సాఫ్ట్గా మెత్తగా అయిపోతుంది. చూడండి ఎంత సాఫ్ట్గా అయిపోయిందో. ఇప్పుడు ఈ రవ్వని మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న అన్నంలోకి వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు కనుక నా వీడియోకి లైక్ ఇవ్వకపోతే ప్లీజ్ అండి, నా వీడియో ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మూలంగా వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది.
ఇప్పుడు దీనిలో సరిపడినంత ఉప్పు, అర చెంచా వరకు జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియను, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వీటన్నిటిని దీనిలో వేసేసుకోవాలి. మీకు ఇష్టమైతే క్యారెట్ క్యారెట్, క్యాప్సికము, ఇంకేమైనా ఆకుకూరలు కూడా దీనిలో వేసుకోవచ్చు. నేను మాత్రం ఏమీ వేయట్లేదు ఇక్కడ. ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయ మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి. ఇంకా మీకు ఇష్టమైతే అల్లం ముక్కలు కూడా వేసుకోండి. నా దగ్గర అల్లం లేదు కాబట్టి నేను ఇక్కడ వేయట్లేదు. అల్లం వేసుకున్నా కానీ మధ్య మధ్యలో అల్లం ముక్కలు తగులుతూ అల్లం ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందా నుంచి మనం ఏ కప్పుతో అయితే మెజర్ చేసుకుంటున్నామో అదే కప్పుతో ఒక పావు కప్పు వాటర్ వేసుకోండి. ఎక్కువ వేసుకోకండి, పిండి పలచనైపోతే కనుక మనకి పొంగనాలు అనేవి అంత బాగా రావన్నమాట. ఇది మనకి ఇడ్లీ పిండి కన్నా పలచగా ఉండాలి, దోశ పిండి కన్నా కొంచెం గట్టిగా ఉండాలి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకున్నాక మనం ఇది ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కాబట్టి దీనిలో ఒక పావు చెంచా వంట సోడా వేసుకోండి. ఈ వంట సోడా వేయటం మూలంగా మనకి పొంగనాలు అనేవి చక్కగా గుల్లగా వస్తాయి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసేసుకున్నాక మీకు చూపిస్తా చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఏ విధంగా అయితే ఉండాలనేది చూడండి. ఇట్లా మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద గుంట పొంగనాలు ప్యాన్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ ప్యాన్లోకి ఆయిల్ కానీ గీ కానీ మీ ఇష్టం అండి, మీకు ఏది కావాలంటే అది వేసుకోండి. నేనైతే ఇక్కడ ఆయిలే వేస్తున్నాను. ఇలా ఆయిల్ వేసుకున్నాక ముందుగా మనం రెడీ చేసుకున్న పిండిని కొంచెం స్పూన్ కానీ ఒక గరిట కానీ హెల్ప్ తీసుకుని ఈ పొంగనాల ప్యాన్లోకి వేసుకోండి. ఈ విధంగా మొత్తం పిండినంతా ఈ పొంగనాల ప్యాన్లోకి యాడ్ చేసేయాలి. ఈ సమ్మర్లో మనకి రైస్ అనేది బాగా మిగిలిపోతూ ఉంటుంది కదండి. ఎప్పుడు పునుగులు, బజ్జీలు ఇట్లా డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ కాకుండా పిల్లలకి ఇలా డిఫరెంట్గా చేసి పెట్టండి. మనకి రైసు చెల్లిపోతుంది, పిల్లలు కూడా డిఫరెంట్గా ఎంజాయ్ చేస్తారు. అలాగే డీప్ ఫ్రై చేయలేదు కాబట్టి హెల్తీగా కూడా ఉంటుంది. ఇలా అన్నీ వేసుకున్నాక స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఐదు నిమిషాలు కుక్ చేసుకోండి. ఈ లోపల మనం చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ జార్లోకి ఒక కప్పు వేయించిన పల్లీలు వేసుకోండి. అలాగే కొంచెం అంత చింతపండు, ఒక స్పూన్ వరకు కారము, ఒక అర చెంచా వరకు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కారం అనేది మీ ఆప్షన్ అండి, మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. అలాగే ఒక అరకప్పు పుట్నాల పప్పు, మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ వేసుకుని మూత పెట్టుకుని ఈ చట్నీని అంతా మెత్తగా గ్రైండ్ చేసుకోండి.
ఈ విధంగా మీకు కావాల్సిన కన్సిస్టెన్సీలో అయితే చట్నీ గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు దీనిలో తాలింపు పెట్టేసుకుంటే సూపర్ టేస్టీ అయిన చట్నీ రెడీ అయిపోతుందండి. ఈ విధంగా చేసుకున్నారంటే సేమ్ బండి మీద దొరికే చట్నీ లాగానే ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ లోపు మన పొంగనాలు కుక్ అయ్యే లేవో చూద్దాము. చూడండి, మన పొంగనాలు అయితే ఒకవైపు చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దీన్ని ఒక స్పూన్ తీసుకుని రెండో వైపుకి టర్న్ చేసుకోండి. చూసారా, ప్యాన్ నుంచి చాలా ఈజీగా అయితే సపరేట్ అయిపోతాయండి. మీకు ఒకవేళ కనుక సపరేట్ అవ్వకపోతే మూత పెట్టుకుని మరొక నిమిషం పాటు కుక్ చేసుకోండి, చక్కగా సపరేట్ అయిపోతాయి. ఈ విధంగా అన్ని పొంగనాలని రెండో వైపు టర్న్ చేసేసుకున్నాక కూడా ఒక రెండు నిమిషాల పాటు మూత లేకుండా కుక్ చేసుకోండి. అంతే అండి, టూ మినిట్స్ తర్వాత ఎంతో టేస్టీ అయిన మన పొంగనాలు అనేవి సర్వ్ చేసుకోవడానికి రెడీగా అయిపోతాయి. ఇవి నిజంగా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. చేసుకోవటం కూడా అంత కష్టమేం కాదు కదా, చాలా ఈజీగా ఒక్క ఇరవై నిమిషాల్లో అయితే రెడీ అయిపోతాయి మనకి పొంగనాలు. ఈ పొంగనాలు, ఈ చట్నీ అద్భుతంగా ఉంటాయండి టేస్ట్. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే నా వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching. Bye.